ఈ వీడియోలో మనం కొన్ని పదాలని చదవడం రాయడం నేర్చుకుందాం. ఎక్స్ట్రీమ్ యాప్పై మొదటిది ఎక్స్ట్రీమ్ యాప్పై అని ఇచ్చారు. ఇది ఇంగ్లీష్ పదం. ఎక్స్ట్రీమ్ యాప్ అనేది ఇంగ్లీష్ పదం, పై అనేది తెలుగు పదం. ఎక్స్ట్రీమ్, ఎక్స్ అని అర్థం ఇక్కడ. ఎక్స్ట్రీమ్, ఎక్స్ట్రీమ్ యాప్, యాప్ పై, ఎక్స్ట్రీమ్ యాప్ పై ఇలా రాయొచ్చు ఎక్స్ట్రీమ్ని, లేదంటే ఇక్కడ ఇచ్చారు కదా అలా కూడా రాయొచ్చు అనమాట. ఎక్స్ట్రీమ్ ఎకీ అయింది, ఎక్సీ, ఎక్స్టీ, ఎక్స్ట్రీ, ఎమ్, ఎక్స్ట్రీమ్ ఇలా కూడా రాయొచ్చు. ఎక్స్ట్రీమ్ అని రాయొచ్చు తెలుగులో కదా, ఇది ఇంగ్లీష్ పదం, దాన్ని తెలుగులో ఎలాగైనా రాయొచ్చు. ఇక్కడ తెలుగులో టైప్ చేసేటప్పుడు ఈ విధంగా వస్తుందన్నమాట. ఎక్స్ట్రీమ్ అనేది ఇలా కూడా రాయొచ్చు మనం, ఎక్స్ట్రీమ్. తర్వాత రెండవది స్తోత్రములు. సో దీనికి తావత్తు, స్తో త్ర స్తోత్ర ము లు స్తోత్రములు. మూడవది పునర్జన్మ. పు నా ర రాకి జావతు పునర్జ నా పునర్జన, మావతిస్తే పునర్జన్మ. అస్త్రశస్త్రాలను, అస్త్ర ఆ స తావతిస్తే అస్త, రావతిస్తే అస్త్ర స శస్త్రా సారాసి తావత్తు సస్తా శస్త్రాలను, అస్త్రశస్త్రాలను. అలాగే లోహశాస్త్రం, లో హ లోహ శాస్త్రం సా స్త సాకి తావతిస్తే శాస్త అయింది ఇక్కడికి, రావతిస్తే శాస్త్ర పక్కనే పూర్ణాంకం. లోహశాస్త్రం, పునర్జన్మ, అస్త్రశస్త్రాలను, లోహశాస్త్రం. పార్శ్వనాథుని, పా ర పార అయింది ఇక్కడికి, పార్స పార్శ్వ నా ధు ఒత్తుధాకు ఉకారం నాధు ని పార్శ్వనాథుని. మహోత్సవములు మా హో హ హో మహోత్స తాకి సావుతు మహోత్స వ ము లు మహోత్సవములు. తర్వాత దారిద్ర్య దహన స్తోత్రం. దారిద్ర్య దారి ద్ర దారిద్ర దీనికి యావత్తిస్తే దారిద్ర్య దహన దహన స్తోత్రం సో తావుతు స్తోత్ర పక్కనే పూర్ణాంకం. దారిద్ర్య దహన స్తోత్రం. దారిద్ర్య దహన స్తోత్రం. అర్ఘ్యం ఆ ర ఒత్తుఘ అర్ఘ యావత్తిస్తే అర్ఘ్య పక్కనే పూర్ణాంకం. అర్ఘ్యం. గృహాణార్ఘ్యం. గృ హా గృహా అణా అర్ఘ రాకి ఒత్తుఘ యావత్ గృహాణార్ఘ్య పక్కనే పూర్ణాంకం. గృహాణార్ఘ్యం. లక్ష్మీ గణపతి ఫిల్మ్స్. లక్ష్మీ లక్షీ మావత్తు లక్ష్మీ గణపతి గణపతి ఫిల్మ్స్ ఫి ఎల్మ్ ఫిల్ మావతిస్తే ఫిల్మ్ ఎస్ సావుత్ లక్ష్మీ గణపతి ఫిల్మ్స్. అత్యధిక స్ట్రైక్ రేట్స్. అత్యధిక ఆ త అత అత్య యావత్తిస్తే ధీ ఒత్తు ధాకి కారం. అత్యధిక స్ట్రైక్ రేట్స్. సే స్టే స్టై స్ట్రై స్ట్రైక్ రేట్స్ రే ఎట్ దీనికి సావత్తు. అత్యధిక స్ట్రైక్ రేట్స్. అత్యధిక స్ట్రైక్ రేట్స్. శాస్త్రోక్త రీతిన్. శాస్త్రోక్త సా సో శాస్తో శాస్త్రో క శాస్త్రోక తావతిస్తే శాస్త్రోక్త రీతిన్ రీతిన్ శాస్త్రోక్త రీతిన్ శాస్త్రోక్త రీతిగా అని అర్థం. కొత్త హోస్ట్ కో త కొత్త తావతిస్తే కొత్త హోస్ట్ హ హో స్ దీనికి టావత్తు కొత్త హోస్ట్. ఇన్వెస్ట్మెంట్స్ ఈ నే ఇనే వావతిస్తే ఇన్వే.
టావుతు ఇన్వెస్టే అయింది ఇక్కడ. మావతిస్తే ఇన్వెస్ట్మే, పక్కనే పూర్ణాంకం. ఇన్వెస్ట్మెంట్, ఇన్వెస్ట్మెంట్. సావతిస్తే ఇన్వెస్ట్మెంట్స్. బాధాతప్తులైన బా ధా ఒత్తు ధా బాధ తప్తులైన త పు తపు, దీనికి తావతిస్తే తప్తు లై నా బాధాతప్తులైన. అభీష్ట సిద్ధ్యర్థం అభీష్ట ఆ భీ ష్ట అభీష్ట సిద్ధ్యర్థం సి ధ ఒత్తు ధ సిద్ధ్య అర్ధం రాకి దావత్తు పక్కనే పూర్ణాంకం. అభీష్ట సిద్ధ్యర్థం. వైశిష్ట్యము why C ష్ట్య షాకి టావుతు వైశిష్ట యావతిస్తే వైశిష్ట్యము వైశిష్ట్యము. అర్ఘ్యం ఆ ర ఘ అర్ఘ యావతిస్తే అర్ఘ్య పక్కనే పూర్ణాంకం. అర్ఘ్యం. వస్త్రం వ స దీనికి తావత్తు వస్త రావతిస్తే వస్త్ర పక్కనే పూర్ణాంకం. వస్త్రం. స్మృత స స్మ అరుకారమిస్తే స్మృ తాహ తా పక్కనే విసర్గ. స్మృతాహ ఇది సంస్కృత పదం అన్నమాట. ఎఫెక్ట్ ఏ ఫే ఒత్తు ఫాకి ఎకారం అనమాట. ఎఫే కాకి పొల్లిచ్చి టావుతిస్తే ఎఫెక్ట్, దీనికి సావతిస్తే ఎఫెక్ట్స్. ఫే అనేది ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో మనం దీన్ని పే అని రాయాలి, ఒత్తు పే అనమాట ఇది. కానీ ఇంగ్లీష్లో ఎఫెక్ట్స్. శాస్త్రాన్ని సా సా శాస్తా శాస్త్ర ని నీకి నావుతు శాస్త్రాన్ని. అస్త్రం ఆ స దీనికి తావుతు అస్త అస్త్ర పక్కనే పూర్ణాంకం. అస్త్రం. అడ్మినిస్ట్రేట్ ఆఫీసర్ అడ్మినిస్ట్రేట్ ఆ డి అడి దీనికి మావుతు అడ్మి నీ స్ట్రే షేకి టావుతు అడ్మినిస్టే రావతిస్తే అడ్మినిస్ట్రేట్ అడ్మినిస్ట్రేట్ టాకుపొల్లు. ఆఫీసర్ ఆ పీ ఒత్తు పీ అనమాట ఇది ఆఫీసర్.
ఆఫీసర్, ఆఫీ, ఇది యాక్చువల్గా ఇంగ్లీష్లో ఆఫీసర్. మనం రాసేటువంటి పదాల్లో చాలా ఇంగ్లీష్ పదాలు ఉన్నాయి. వైద్య శాస్త్రాన్ని వై ద్య వైద్య శాస్త్రాన్ని సా సా శాస్త్ర శాస్త్ర ని నీకు నావుతు వైద్య శాస్త్రాన్ని. రిటర్న్స్ రిటర్న్ రీటా ర్ రిటర్ రిటర్న్ రిటర్న్స్. ప్రిస్క్రిప్షన్ ప్రి ప్రిస్కి ప్రిస్క్రి రావతిస్తే పాకి షావుత్ ప్రిస్క్రిప్ష అన్న నాగపొల్లు ప్రిస్క్రిప్షన్. ఇన్వెస్టిగేషన్ ఈ నే వావతిస్తే ఇన్వే స్టీ సీకి టావుత్ ఇన్వెస్టిగేషన్ గే ష ఎన్ ఇన్వెస్టిగేషన్. సబ్స్క్రైబర్స్ సబ్ సబే అయింది ఇక్కడికి సబ్స్ సబ్స్క్ సబ్స్క్రై సబ్స్క్రై బర్స్ బర్ సావతిస్తే bers subscribers. Brain stroke effect brain బే బ్రే ఈ ఎన్ బ్రెయిన్ స్ట్రోక్ స్టో రావతిస్తే stroke brain stroke effect. ఏ ఫే ఎఫే ఇంగ్లీష్లో ఎఫే ఎక్ట్ ఎక్ దీనికి టావుత్ సావుతిస్తే ఎఫెక్ట్స్ బ్రెయిన్ స్ట్రోక్ ఎఫెక్ట్స్. తర్వాతది ట్రాక్టర్లు. ట్రాక్టర్లు టా ట్రా క టావుతు ట్రాక్ట రు ట్రాక్టరు ఒకటి ఉంటే ఒకటికన్నా ఎక్కువ ఉంటే ట్రాక్టర్లు. అగస్త్య మహాముని అగస్త్య ఆ గ స అగస అగస్త అగస్త్య మహా మా హా మహా ముని ము ని అగస్త్య మహాముని. నిష్క్రమిస్తాడు ని ష నిష నిష్క నిష్క్ర మిస్తాడు మీ సా దీనికి తావత్తు మిస్తాడు నిష్క్రమిస్తాడు. ఇన్స్టెంట్ ఇది ఇంగ్లీష్ పదం. ఇన్స్టెంట్ ఈ నే ఇనే ఇన్సే ఇన్స్టే పక్కనే పూర్ణాంకం ఇన్స్టెమ్ ఇంట్ టాకి పళ్ళు ఇన్స్టెంట్.
తాపీ మేస్త్రి, తా పీ తాపీ మేస్త్రి మే సి తావుతిస్తే మేస్త్రి, రావుతిస్తే మేస్త్రి, తాపీ మేస్త్రి. అస్పృశ్యులు, ఆ సు దీనికి పావుతు అస్పు అస్పృ స్యు సూకి అవుతు అస్పృశ్యులు అస్పృశ్యులు. బ్రహ్మోత్సవాలు, బ్ర హో హారాసి ఓకారం బ్రహో, దీనికి మావత్తు బ్రహ్మో స తాకి సావత్తు బ్రహ్మోత్స వా లు బ్రహ్మోత్సవాలు. దీన్ని మనం బ్రహ్మోత్సవాలు అంటుంటాం. ధ్వజారోహణం, ధ్వ ఒత్తు ధ దానికి వావత్తు ధ్వ జా ధ్వజ రో హ ధ్వజారోహణం ధ్వజారోహణం. మెజిస్ట్రేటు, ఇది ఇంగ్లీష్ పదం. మే జీ లేదా మే మేజీ స్టే సే టావుత్ మెజిస్టే మెజిస్ట్రే రావతిస్తే టు టాకి ఒకరిమిస్తే టు మ్యాజిస్ట్రేటు. స్త్రీలు, సి తావతిస్తే స్త్రీ రావతిస్తే స్త్రీ లు స్త్రీలు. స్ట్రాటజీ, సా దీనికి టావతిస్తే స్టా రావతిస్తే స్ట్రా ట జీ స్ట్రాటజీ ఇంగ్లీష్ పదం. హోంశాఖ మంత్రి, హోం హ హో హోం శాఖ హోంశాఖ మంత్రి మం త్రి తీకి రావతు హోంశాఖ మంత్రి. నెట్ బ్యాంకింగ్, నే టా నెటా నెట్బా నెట్బ్యా నెట్బ్యామ్ కింగ్ కింగ్ గాకి పొల్లు. నెట్ బ్యాంకింగ్, దీన్ని నెట్ బ్యాంకింగ్ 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 కానీ దాన్ని మనం బ్యాంకింగ్ అని రాస్తూ ఉంటాం. డిపార్ట్మెంట్, డి పా రే డిపార్టే, దీనికి మావతిస్తే డిపార్ట్మే పక్కనే పూర్ణాంకం. డిపార్ట్మెంట్ టాకి పొల్లిస్తే డిపార్ట్మెంట్.
రిజిస్ట్రేషన్ ఇంగ్లీష్ పదం ఇది కూడా. రి జి రిజి స్టే సేకి టావుతు రిజిస్టే రావుతిస్తే రిజిస్ట్రేషన్ షా నాకి పొల్లు రిజిస్ట్రేషన్. మిస్డ్ కాల్ మీ స్ సాకి పొల్లు డావుతు missed call call missed call. Script C ski స్క్రీ ఇప్ టావుతిస్తే స్క్రిప్ట్. ఖరీదైన గిఫ్ట్ ఖ రీ దైన ఖరీదైన గిఫ్ట్ గిఫ్ట్ ఒత్తుపాకి పొల్లు దీనికి టావత్తు గిఫ్ట్ సావతిస్తే గిఫ్ట్స్ బహుమతులు, ఖరీదైన బహుమతులు అని అర్థం అనమాట. సామర్థ్యం సా మ అర్ధ రాకి ఒత్తుధ సామర్థ యావత్తిస్తే సామర్థ్య పక్కన పూర్ణాంకం సామర్థ్యం. రాష్ట్ర ప్రజలు రాష్ట్ర రా ష రాష రాష్ట్ర రావతిస్తే రాష్ట్ర ప్రజలు పాకి రావతు ప్రా జ లాకుకారం రాష్ట్ర ప్రజలు. ఇండస్ట్రీ ఇం డ సి దీనికి టావత్తు ఇండస్ట్రీ రావతిస్తే ఇండస్ట్రీ. స్ట్రెచర్ సే స్టే టావతిస్తే స్టే దీనికి రావతిస్తే స్ట్రే చ అర్ర్ రాకి పొల్లు స్ట్రెచర్. ఎలక్ట్రిక్ స్కూటర్ ఏ ల కి ఎలకి ఎలక్టీ టావతిస్తే రావతిస్తే ఎలక్ట్రిక్ కాకపొల్లు ఎలక్ట్రిక్ స్కూ సూ రాసి దీనికి కావత్తు స్కూ టర్ టారాసి రాకి పొల్లిస్తే స్కూటర్ ఎలక్ట్రిక్ స్కూటర్. స్ట్రైట్ సే టావతిస్తే స్టే రావతిస్తే స్ట్రే ఈ ట్ టాకి పొల్లు స్ట్రైట్ ఇంగ్లీష్ పదం. దుష్ప్రభావాలు దు ష దుష పావతిస్తే దుష్ప దీనికి రావతిస్తే దుష్ప్ర భా వా లు దుష్ప్రభావాలు. ఆవిష్కృతమవుతుంది ఆ వి ష్కు షారాసుకారం ఆవిషు కావతిస్తే ఆవిష్కు రావతిస్తే ఆవిష్కృ త మవుతుంది మౌ తుంది, తుమ్ ది ఆవిష్కృతమవుతుంది. Ice cream, ice cream key దీనికి రావద్దు క్రీ పూర్ణాంక రాయొచ్చు లేదా అమ్ అని రాయొచ్చు. Ice cream. దీన్ని మనం తెలుగులో టైప్ చేసినప్పుడు I C దీనికి కావద్దు ఐస్కీ, దీనికి రావతిస్తే ఐస్ క్రీ ఎమ్ లేదా ఎమ్ పూర్ణాంక రాయొచ్చు లేదా మాకు పొల్లు ఇవ్వచ్చు. Ice cream. శాస్త్రకారులు, శాస్త్ర సా స తావతు శాస్త్ర రావతిస్తే శాస్త్ర కారులు కా రు లు శాస్త్రకారులు. ఆస్ట్రాలజీ, ఆ సా దీనికి టావత్తు ఆస్టా ఆస్ట్రా ల జీ ఆస్ట్రాలజీ. ధృతరాష్ట్రుడు, ధృత ఒత్తు ధ దీనికి రావత్తు ధృ త రా ష ఉకారమిస్తే షు దీనికి టావతిస్తే ధృతరాష్ట్రు, రావతిస్తే ధృతరాష్ట్రు డు డాకుకారం కొమ్ము లేదంటే ధృతరాష్ట్రుడు. ఎన్స్క్రిప్షన్, ఎన్ స్క్రిప్షన్ సి దీనికి కావతిస్తే స్కి, రావతిస్తే స్క్రీ పా దీనికి షావుతు ఎన్స్క్రిప్ష అన్ నాకుపొల్లు ఎన్స్క్రిప్షన్. డాక్ట్రిన్, డా కి డాకి దీనికి టావత్తు డాక్టి దీనికి రావతిస్తే డాక్టరీ ఎన్ నాకుపొల్లు. డాక్ట్రిన్ అంటే గుప్త విద్య, గుప్త గుప్త పాక తావత్తు గుప్త విద్య, గుప్త విద్య. స్ట్రీట్ సి దీనికి టావత్తు స్ట్రీ రావతిస్తే స్ట్రీ it టాకుపొల్లు street. Marts, డిమార్ట్స్ like that. Marts మా ర్ మార్ టావతిస్తే మార్ట్, సావతిస్తే marts. Red mercury, red red mercury మే రు మెరు కావతిస్తే మెర్కు యావతిస్తే మెర్క్యూ రీ రెడ్ మెర్క్యూరీ.